అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta బస్టాండ్లోని municipality తొలగించిన riksha స్టాండ్ బోర్డును ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సోమవారం తిరిగి ఏర్పాటు చేశారు. ఎన్నో ఏళ్లగా ఇక్కడే riksha స్టాండ్ ఏర్పాటు చేసుకుని జీవనోపాధి పొందుతున్నారని, ఇటీవల కమిషనర్ టీవీ రంగారావు తమ షెల్టర్కు ఉన్న బోర్డు అన్యాయంగా తొలగించారని riksha కార్మికులు వాపోయారు. అప్పటి డిప్యూటీ సీఎం పిల్లి సుభాష్ చంద్రబోస్ riksha కార్మికుల కోసం ఇక్కడ షెల్టర్ను నిర్మించాలని మున్సిపల్ సాధారణ నిధులు తొమ్మిది లక్షల డెబ్బై వేలు కేటాయించి శంకుస్థాపన చేయగా రెండు వేల ఇరవై రెండు మే ఐదున ఈ షెల్టర్ను తాను ప్రారంభించానని తోట త్రిమూర్తులు అన్నారు. అయితే ఇటీవల మున్సిపల్ అధికారులు సిబ్బంది ఆ బోర్డును తొలగించడంతో riksha యూనియన్ ఎంఆర్పీఎస్ నాయకులు ధూళి జయరాజు, కౌన్సిలర్ మందపల్లి రవికుమార్ నేతృత్వంలో ఆందోళన చేపట్టారన్నారు. కమిషనర్ను కలిసి ఎక్కడ నుండి బోర్డు తీసేశారో అదే చోట బోర్డు ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఆందోళనకు దిగుతామని హెచ్చరించిన మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోకపోగా అదే స్థానంలో మెప్మా స్టాల్ ఏర్పాటు చేయడం దారుణమన్నారు. ఈ విషయంపై కార్మికులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను ఆశ్రయించగా సోమవారం ఆయన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి బస్సు షెల్టర్కు చేరుకొని కార్మికులతో కలిసి ఆ బోర్డును యథాస్థానంలో ఉంచారు. మండపేట మున్సిపాలిటీలో దౌర్జన్యం పెరిగిందని విమర్శించారు. బోర్డులో జగన్ ఫోటో అధికారులకు అభ్యంతరకరం అనుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోవాలని, అంతేకాని riksha కార్మికులు పొట్ట కొట్టాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
మండపేట మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయనేటువంటిది, పేదవాడు ఎవడో బతకడానికి వీల్లేదనేటువంటి విధంగా riksha కార్మికుల కోసం ఆ రోజు రెండు వేల ఇరవైలో అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుంచి ఇక్కడ ఇక్కడ కార్మికులకి అందరికీ, riksha పుల్లర్స్కి అందరికీ వర్షాలు వచ్చినా ఎండ వచ్చినా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఒక షెడ్ నిర్మించాలని చెప్పేసి వీళ్ళందరూ కోరిన మేరకు అప్పుల్లో తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతోటి ఇది నిర్మించాలనేటువంటిది ఆ రోజు నిర్ణయం తీసుకుంటే, తర్వాత రెండు వేల ఇరవై రెండులో నేను వచ్చిన తర్వాత ఒక కాంట్రాక్టర్ని పిలిచి అది పూర్తి చేసి ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. మరి ఆ ప్రారంభోత్సవం చేసి అప్పటి నుంచి కూడా ఈ కార్మికులందరూ కూడా, riksha పుల్లర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు. రిక్షాలు లేకపోయినప్పటికీ తొట్టి రిక్షాల కింద పెట్టుకుని లోడ్ రిక్షాలు అవి పెట్టుకుంటున్నారు. అయితే దీన్ని ఈవేళ మున్సిపల్ కమిషనర్ గారు ఇదివరకులోనే ఆ బోర్డు తీయించేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకంలో ఇచ్చినటువంటి పథకం అని చెప్పేసి పేరు పెడితే ఆ బోర్డు తీయించేశారు. కమిషనర్ గారిని ఈ సందర్భంగా అడుగుతున్నాం, కమిషనర్ గారు మీరు ఇంత పక్షపాతంతో పనిచేసేటువంటి పరిస్థితి వస్తే అధికారంలో లేవు, కానీ రోడ్డెక్కి మా ప్రయత్నం మేము చేయడానికి ఏమాత్రం వెనకాడేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. మీకు మూడు నాలుగు సార్లు నేను చెప్పడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి అప్పుడు పాత మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి బోర్డు తీసేయడానికి కొంతమంది అబ్జెక్షన్ పెట్టారండి, ఆయన ఫోటో ఉందని చెప్పేసి అన్నారు. అంటే ఈవేళ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు కానీ ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ఉండగా పెట్టినటువంటి ఓపెనింగ్లు ప్రారంభోత్సవాలు చాలా జరిగినాయి. మరి వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారినాయి అని చెప్పి తీసేస్తారు. అవన్నీ నీ తీసేయండి అయితే అలాగా అసలు ఏమిటి అసలు నాకు అర్థం కావట్లేదు. కార్మికుల కోసం చేసినటువంటి షెడ్కి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరుతోటి పెట్టుకుంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ద్వారా జరిగింది కాబట్టి వాళ్ళందరూ ఆయన మీద ఉండే అభిమానంతో పెట్టుకున్నారు. ఇంకా దీనికి ఏమన్నా చేసి ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి పేరు పెట్టుకోండి ఏదన్నా ఉంటేని, అంతేగాని ఆ బోర్డు తీసేసేటువంటి విధానం నేను మర్యాదగా మీకు అప్పుడు చెప్పడం జరిగింది రెండు సార్లు. చెప్పినా సరే మీరు ఏమాత్రం కూడా అదిగో ఇదిగో ఇదిగో పెట్టిస్తున్నాను అదిగో పెట్టిస్తున్నాను రెండు మూడు సార్లు చెప్పారు నాతోటి. కానీ ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వాలు మారుతుంటే వస్తుంటే వెళ్తుంటాయి, అధికారులు మాత్రం నిక్షేప నిష్పక్షపాతంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది.